ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. ManamTV ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో మంచు విష్ణుకి నోటీసులు పంపించారు చంద్రగిరి పోలీసులు. అసలు మంచు విష్ణు ఎందుకు A1గా ఉన్నాడు? పిఆర్ఓ సతీష్ A1గా ఉన్నాడు అండ్ మంచు విష్ణు A2గా ఉన్నాడు, Mohan Babu గారు A3గా ఉన్నారు. సో ఇప్పటికే బౌన్సర్లు మొత్తాన్ని అరెస్ట్ చేసి రిమాండ్లో ఉంచారు చంద్రగిరి పోలీసులు. ఓకేనా? ఇప్పుడు దాకా జరిగిన స్టోరీ ఇదే కదా. కానీ అసలు ఎంబీయూ యూనివర్సిటీ వేదికగా అసలు జరుగుతున్నది ఏంటి? మరి ఎందుకు ఆ ఎస్ఎఫ్ఐ విద్యార్థుల్ని వాళ్ళని కావాలని ట్రాప్ చేసే ప్రయత్నం చేశారు, వాళ్ళని కిడ్నాప్ చేయడానికి కూడా ప్రయత్నించారు. బౌన్సర్లు కాబట్టే కదా వాళ్ళ బౌన్సర్లు అని చెప్పి అరెస్ట్ చేశారు కదా. సో వీటన్నిటిని మనం చూసుకుంటే, కొన్ని డాట్స్ మనం కనెక్ట్ చేసుకుంటే అసలు ఎంబీయూ యూనివర్సిటీలో ఏం జరుగుతుంది, ఎందుకు ఎస్ఎఫ్ఐ నేతలు పిల్లల దగ్గర నుంచి 28 కోట్ల రూపాయల డబ్బుని అక్రమంగా లాగేసుకున్నారు, దానిని వెనక్కి ఇప్పించాలి, పిల్లలకి ఇప్పించాలి. అయితే కాలేజీలో ఆ స్టూడెంట్స్ దగ్గర నుంచి తీసుకున్న డబ్బుని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఇప్పించాలి అన్న ఇదిలో ఇప్పుడు ఎస్ఎఫ్ఐ నేతలు కావచ్చు, పీడిఎస్యు నేతలు కావచ్చు, చాలామంది నేతలు, విద్యార్థి సంఘాల నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చాలా కరాఖండి కూర్చున్నారు గట్టిగా. ఈవెన్ అది ఆ ఉద్యమం ఎక్కడి దాకా వెళ్ళిందంటే ఎట్టి పరిస్థితుల్లో ఎంబీయూ యూనివర్సిటీ ఎంబీయూని మూసివేయాలి, రద్దు చేయాలి, గవర్నమెంట్ కూడా దీన్ని రద్దు చేయాల్సిందే. 28 కోట్లు ఇస్తున్నారంటే మామూలు విషయమా? వీళ్ళు మా డబ్బులతో బతుకుతున్నారు, వీళ్ళు చేసిన సినిమాలు ఏమీ ఆడట్లేదని చెప్పి అక్కడ విద్యార్థి సంఘ నేతలు వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు తిరుపతిలో కూడా ఎస్వి యూనివర్సిటీ దగ్గర ధర్నా చేశారు విద్యార్థి సంఘ నేతలు. అసలు ఎక్కడ జరిగింది ఫాల్టు? ఇంతకు ముందు కూడా గతంలో మంచు మనోజ్ ఎంబీఏ యూనివర్సిటీకి వెళ్తానంటే అడ్డుకున్నారు అక్కడ బౌన్సర్లు. దానికి సంబంధించి మంచు మనోజ్ కూడా చాలా గట్టిగా మాట్లాడారు. సరే, మంచు మనోజ్ని మళ్ళీ కలిపితే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ని బయటకు వచ్చినట్టు అవుతుంది. సో అంటే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్తో కాదు ఇక్కడ నేను మాట్లాడేది. ఓన్లీ ఏదైతే ఎస్ఎఫ్ఐ నేతలు కావచ్చు, పీడిఎస్యు నేతలు కావచ్చు, ఈ విద్యార్థి సంఘాల నేతల్ని ఎందుకు కిడ్నాప్ చేయించాలనుకున్నారు, దానికి సంబంధించి ఇప్పుడు మంచు విష్ణు గారికి అండ్ Mohan Babu గారికి, పిఆర్ఓ సతీష్ గారికి నోటీసులు ఇచ్చారు చంద్రగిరి పోలీసులు. ఇలాంటి నేపథ్యంలో Mohan Babu గారు ఏం చేశారు? క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు ఏపీ హైకోర్టులో. ఇలా ఇవి అసలు ఆ కేసుని తీసేయండి, అసలు అది కేసే కాదు, మేము చాలా ప్రాపర్గానే ఇక్కడ విద్యార్థుల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాం తప్ప ఎవరి దగ్గర నుంచి బెదిరించో బ్లాక్మెయిల్ చేసి మేము డబ్బులు తీసుకోలేదు, చదువు చెప్పాము అందుకు డబ్బులు తీసుకున్నాం అని చెప్పి Mohan Babu గారు పిటిషన్ వేశారు. సరే ఓకే, చాలామంది అనుకుంటూ ఉంటారు కలెక్షన్ కింగ్ Mohan Babu గారు అక్కడ యూనివర్సిటీ పెట్టి అందరికీ సేవ చేస్తున్నాడు అనుకున్నారు, కానీ చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. సరే, అక్కడే ఇంటర్నల్గా జరిగేవి ఇప్పటిదాకా కూడా ఎక్కడ కేసు కోర్టులు అవ్వలేదు. ఒకవేళ నిజంగా ఇప్పుడు జరిగినట్టు ఏదైతే కేసు ఉందో వాళ్ళ ఎస్ఎఫ్ఐ నేతలు కిడ్నాప్ అయ్యారని, లేకపోతే వాళ్ళని చేసేసి మేము పట్టుకున్నామని చెప్పి బౌన్సర్లు రంగంలో దిగాయని చెప్పి ఇప్పుడు ఒక ప్రాపర్ కేసు ఫైల్ అయింది కదా, ఇప్పుడు దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కానీ ఇప్పటిదాకా మనం ఎలాంటి ఆధారాలు లేకుండా Mohan Babu గారిని డైరెక్ట్గా ఆయన దోచేస్తున్నారు, కలెక్షన్ కింగ్ అని అనడానికి కూడా ఇక్కడ మనకి ఆధారాలు లేవు. మంచు విష్ణునైనా సరే మంచు మనోజ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడటం అంటే అది వాళ్ళకి సంబంధించిన విషయం. అక్కడ కొంతమంది విద్యార్థి సంఘ నేతలు ఎవరైతే ఉన్నారో మంచు మనోజ్కి ఫోన్ చేసి, లేదు అన్న మీరు మాట్లాడాలి, ఇట్లా చేస్తున్నారు, ఆ పిఆర్ఓ సతీష్ ఇంకా విష్ణు అన్న కలిసి, మీ అన్న విష్ణు అన్న ఇద్దరు కలిసి పిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఎవరైతే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఉంటారో లేకపోతే నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మాట్లాడితే మంచు మనోజ్ వస్తే లోపలికి వెళ్ళనివ్వలేదు. సో అది కూడా మనం గాల్లో మాట్లాడుకోవడమే ఒక రకంగా చెప్పాలంటే. అక్కడ జరిగింది, కానీ దాని మీద ఒక ప్రాపర్ కేసు కానీ లేకపోతే పోలీసులు ఛార్జ్ షీట్ చేసింది కానీ ఏదీ లేదు కదా. సో వాళ్ళ ఇంట్లో గొడవల గురించి మంచు మనోజ్ వచ్చారా అని కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. సో అంటే బ్యాలెన్సింగ్గా ఉండాలి ఇక్కడ, ఎవరి మీద వేయటం కాదు, ఎవరిని ఇక్కడ జడ్జ్ చేయడానికి లేదనమాట. సో వాళ్ళ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, సో ఆ కాన్సిక్వెన్సెస్ ఈ యూనివర్సిటీ మీద చూపించే ప్రయత్నం చేశారనుకోవచ్చు ఒక రకంగా, అంటే నేను అనుకోవడం ప్రకారం. కానీ ఇక్కడ ఎంబీయూలో ఒక పిల్లల దగ్గర దాదాపుగా 28 కోట్లు లాక్కున్నారు అన్యాయంగా, అక్రమంగా. అది ఎట్లా అంటే, ఇప్పుడు సపోజ్ ఒక యూనివర్సిటీలో సెమ్ ఎగ్జామ్స్ రాయాలి అంటే దానికి సంబంధించి అటెండెన్స్ కరెక్ట్గా ఉండాలి, 80% ఉండాలి కదా. లేదు వీళ్ళు వచ్చినా సరే, ఏదైతే ఆ స్టూడెంట్స్ కాలేజ్కి వచ్చినా సరే రాలేదు అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి సెమ్కి ముందు అయితే హాల్ టికెట్ ఇస్తారు, ఎగ్జామ్ హాల్ టికెట్ ఇస్తారు. అప్పుడు వీళ్ళ దగ్గర యూనివర్సిటీ ఫీజు అని, లేకపోతే డొనేషన్ ఫీ అని, ఇంకా అన్నీ అధిక రకాలుగా వసూలు చేస్తున్నారు అనేది అక్కడి విద్యార్థి సంఘ నేతల ద్వారా వస్తున్న ప్రధాన ఆరోపణ. కానీ ఇప్పటి వరకు ఏ స్టూడెంట్ కూడా ఇంటర్నల్గా ఉన్న ఎంబీయూలో చదువుతున్న ఏ స్టూడెంట్ కూడా బయటకు వచ్చి చెప్పిన పాపాన పోలేదు. సరే, ఈ కేసులు కోర్టులు ఇన్వెస్టిగేషన్ గురించి మనం మాట్లాడదాం, తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఎంబీయూ నుంచి ఏ ఒక్క స్టూడెంట్ అయినా బయటకు వచ్చి నేను ఈ ఎక్స్ట్రా ఫీజు కట్టాను, లేదంటే పలానా దానికి నన్ను ఇబ్బంది పెట్టారు, ఆ హాస్టల్కి 1,00,000 రూపాయలు తీసుకుంటున్నారు కానీ ఫుడ్కి ప్రాపర్గా ఉండట్లేదు, లేదంటే నేను ఆల్రెడీ కాలేజ్కి వచ్చాను రాలేదు, నాకు అటెండెన్స్ తగ్గిందని చెప్పి మీరు నా దగ్గర నుంచి ఫీజులు వసూలు చేశారు. అలాంటిది టెక్నికల్ ఎవిడెన్సెస్ తీసుకొని ఎవరైనా బయటకు వచ్చి క్లెయిమ్ చేసుకోగలిగారా? లేదంటే ఒక ఫిర్యాదు చేయగలిగారా? అసలు ఎస్ఎఫ్ఐ నేతలు ఎందుకు కావాలని టార్గెట్ చేస్తున్నారు? దీంట్లో కూడా అంటే ఎస్ఎఫ్ఐ నేతలు టార్గెట్ చేశారు, దానికి సంబంధించి ఈ పిఆర్ఓ సతీష్ మనుషులు ఎవరైతే ఉన్నారో, మంచు విష్ణు బౌన్సర్లు కావచ్చు, అక్కడున్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఒక వాగ్వాదం జరిగింది. అది ఆ 28 కోట్ల గురించా, లేకపోతే ఇంటర్నల్గా విద్యార్థి సంఘ నేతల ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో ఎంబీఏ మీద పడకుండా చూడనిస్తున్న సతీష్ విష్ణు బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య జరిగిందా? నిజంగా ఎస్ఎఫ్ఐ నేతలు ఎంబీఏలో చదువుతున్న విద్యార్థుల కోసమే ఆలోచిస్తున్నారా, లేదంటే వాళ్ళ రాజకీయం ఎంబీఏ మీద ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లేదని మాట్లాడుతున్నారా? ఇలాంటి చాలా కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి. ఒకటి కాదు, ఎంబీఏ యూనివర్సిటీలో చాలా కాన్సిక్వెన్సెస్. దాని చుట్టుపక్కల ఉండే హాస్టళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున మాఫియా నడుస్తుంది. బేసిక్గా ఒక యూనివర్సిటీ ఉందంటే దానికి సంబంధించి బయట స్టేషనరీయో, గ్రాసరీసో, లేకపోతే ఫ్రూట్సో, లేకపోతే చిన్న చిన్న షాపులు ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి. అంటే ఒక స్టూడెంట్కి ఏం కావాలో అలాంటివి ఉంటాయి. సరే, నచ్చని వాళ్ళు యూనివర్సిటీలో నచ్చని వాళ్ళు బయటికి వెళ్ళి హాస్టల్లో ఉంటారు, స్టే తీసుకుంటారు, అది పెద్ద ఇది కాదు. సో అది కొంచెం అడవిల్లోకి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఎంబీఏలో సరిగ్గా నచ్చట్లేదు అనుకున్న వాళ్ళు ఒకళ్ళిద్దరు వస్తే లేకపోతే 10 మందో 15 మందో బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, స్టేయింగ్ తీసుకోవచ్చు. కానీ అందరూ అంటే తీసుకోరుగా, అంతే కదా. అప్పుడు హైదరాబాద్లో మల్లారెడ్డి యూనివర్సిటీ ఉంది, అందరూ బయట ఉంటారా? ఉండరు. దాదాపుగా 70% హాస్టల్లో ఉంటారు. ఎవరైతే డే స్కాలర్ అవ్వాలనుకుంటారో, హాస్టల్లో ఉండి ఆ బాధలు భరించలేక 10th inter మొత్తం హాస్టల్లో ఉండి ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు బయట లైఫ్ని కోరుకుంటారు కాబట్టి వాళ్ళు బయట ఉంటారు అనుకోవచ్చు. కొంతమంది ఇంట్లో వాళ్ళ ఇబ్బందితో లేదు మీరు ఎట్టి పరిస్థితులు మీరు హాస్టల్లోనే ఉండాలని చెప్పి వాళ్ళ ఇబ్బందులతో కూడా చాలామంది స్టూడెంట్స్ హాస్టల్లోనే ఉంటారు. సో ఇలాంటి ఇన్ని కాన్సిక్వెన్సెస్లో కేవలం మోహన్ బాబుని, మంచు విష్ణుని కావాలని ఒక భూతంలాగా కలెక్షన్ కింగ్ Mohan Babu డబ్బులు లాగేసుకుంటున్నారు, అక్రమాల అరాచకాలు జరుగుతున్నాయి, అసలు వాళ్ళకి మూవీస్ లేవు, వాళ్ళ సినిమాలు ఆడట్లేదు, వాళ్ళ సినిమాలు ఆడట్లేదు కాబట్టే వీళ్ళు ఇక్కడ వీళ్ళ దగ్గర కోట్ల కోట్ల డబ్బులు తీసుకుంటున్నారు. సరే, అక్కడ ఉన్నది 1000 మంది స్టూడెంట్సా, 2000 మంది స్టూడెంట్సా, దానికి సంబంధించిన ఎక్స్పెన్సెస్ ఉంటాయి, దానికి సంబంధించిన గొడవలు ఉంటాయి, వాళ్ళకి ఆ ఫ్యాకల్టీకి వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది, ట్రాన్స్పోర్టు, మెయింటెనెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ కట్టాల్సినవి ఉంటాయి. సో అంటే ఒక యూనివర్సిటీ నడవాలంటే ఓన్లీ ఒక స్టూడెంట్ ఇచ్చిన ఫీజుతోనే అవ్వదు కదా, వాళ్ళకి సంబంధించిన పెట్టాల్సినవి ఉంటాయి, అండ్ వీళ్ళ దగ్గర తీసుకోవాల్సినవి ఉంటాయి, అండ్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఆ నిధులు ఉంటాయి. అన్నీ కలిస్తేనే కదా ఒక యూనివర్సిటీ అనేది. కేవలం ఎస్ఎఫ్ఐ నేతలు ఏం చెప్తున్నారు, 28 కోట్ల రూపాయలు తీసుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ 28 కోట్లు ఏ ఏ విద్యా సంవత్సరానికి గాను తీసుకున్నారు? 2014 నుంచా, 2016 నుంచా, 2019 నుంచా? ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో Mohan Babu గారు మాకు అసలు స్కాలర్షిప్ లేదని చెప్పి బయటకు వచ్చి నిలబడ్డారు, మాట్లాడారు. లేదండి మాకు అసలు రావట్లేదు, కావాలని ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడారు. సో అవన్నీ పొలిటికల్గా చేశారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మరి పర్టికులర్గా ఈ 28 కోట్లు అనేది ఏ విద్యా సంవత్సరంలో వీళ్ళు లాగిన డబ్బు, దానికి సంబంధించిన ప్రూఫ్స్ కానీ ఎవరి దగ్గర లేవు. దానికి సంబంధించి మా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు, నార్త్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని బయట అయితే ఆ ఎంబీయూ చుట్టూ ఉన్న స్టేయింగ్ పీజీలలో ఉంటారంటే ఉండనివ్వకుండా దీంట్లోనే ఉండాలి, మేము పెట్టిందే తినాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారని చెప్పి ఎస్ఎఫ్ఐ నేతలు ఎప్పటి నుంచో ఆందోళన చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళని ఎవరైతే అంటే ఒక ఎక్స్ట్రీమ్ పాయింట్కి వెళ్ళి గొడవ చేస్తారో, యూనివర్సిటీ ముందు కావచ్చు, ఇటు తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీ దగ్గర కావచ్చు, ఎవరైతే గొడవ చేస్తున్నారో వాళ్ళని చేసేసి ఈ బౌన్సర్లు వాళ్ళని కిడ్నాప్ చేసే ప్రయత్నంలో పోలీసులు కూడా వాళ్ళని చేసేయడం జరిగింది, వాళ్ళని వదిలిపెట్టడం జరిగింది, సురక్షితంగా వాళ్ళ ఇళ్ళకి వాళ్ళని పంపించారు. అసలు ఇక్కడ జరుగుతున్న గొడవ ఏంటి, ఎందుకు మరి నిజంగా Mohan Babu గారు వీళ్ళు ఎస్ఎఫ్ఐ నేతలు చెప్తున్నట్టు 28 కోట్ల రూపాయలు నిజంగా విద్యార్థుల దగ్గర నుంచి అక్రమంగా లాక్కున్నారా లేదా ఏంటనేది మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే మంచు విష్ణు గారికి ఇప్పుడే నోటీసులు వెళ్ళాయి. సో ఆ నోటీసులు సర్వ్ చేశారు. దాని తర్వాత ఒక ప్రాపర్ విచారణ జరుగుతుంది. ఆయన ఇచ్చే స్టేట్మెంటు, ఆయన మాట్లాడే మాటలు అసలు నిజంగానే వాళ్ళిద్దరిని వీళ్ళ బౌన్సర్లే ట్రాక్ చేశారా లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా ట్రాక్ చేశారా? సో ఇప్పటిదాకా ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించింది వాళ్ళ బౌన్సర్లను తేల్చారు, వాళ్ళని కస్టడీలో కూడా తీసుకున్నారు. సో అసలు ఏం జరిగిందనే దానిపై మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. సో ఎంబీయూలో జరుగుతున్న ఈ ఇష్యూ గురించి మస్ట్గా మీరు కామెంట్ చేయండి, ఏం జరుగుతుందో. చూస్తూనే ఉండండి ManamTV.